ప్రసాద్ అనే అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇది మామూలు మిగతా మల్టీ లెవెల్ మార్కెటింగ్ లానే మాకు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఇంకా జనాల్ని యాడ్ చేయండి, మీకు డబ్బులు వస్తాయని చెప్తూ ఉంటారు. అండ్ వాళ్ళు ఏదో ఒక వెబ్ పేజ్లో మీకు చూపిస్తూ ఉంటారు, మీకు ఇంత మీ అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి, ఇంత డబ్బులు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. కానీ విత్డ్రా చేయాల్సి చేసిన సిచ్యువేషన్కి డబ్బులు ఉండవు, విత్డ్రా చేయలేరు. సో ఇటువంటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఏంటి అంటే మిగతా వాళ్ళని యాడ్ చేయండి, ఇంకా నలుగురిని యాడ్ చేయండి, మీరు నలుగురు యాడ్ చేయండి, వాళ్ళు నలుగురు యాడ్ చేస్తే మీకు డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పి జనాల్ని ప్రలోభ పెడతారు. జనాలందరికీ విజ్ఞప్తి, ఇటువంటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటే ఒకరిని యాడ్ చేస్తే మీకు డబ్బులు ఎక్కువ వస్తాయి అంటూ చెప్పే స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అన్నీ తప్పుడు స్కీమ్లు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా మన MLM multi level marketing స్కీమ్లో కేసులు పెట్టి వాళ్ళ సీఈఓలు కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. ఈ స్కీమ్లు ఎట్లా ఉంటుంది అంటే బాటమ్ పిరమిడ్ ఏదైతే ఉందో ఎప్పుడు మోసపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు, మోసపోయేది పేదవాళ్ళు, మీకు డబ్బులు ఎక్కువ వస్తాయని ఆశ చూపిస్తూ ఉంటారు. ఈ వాళ్ళు శేఖర్ దాంట్లో ఈ బిఎంబి కన్సల్టెన్సీ ఏదైతే ఉందో చెప్పడం ఇంగ్లాండ్ నుంచి నడుపుతున్నారని మనకున్న ప్రాథమిక సమాచారం. దాని గురించి ఇంకా మనం డీప్గా వెళ్ళాలి. అయితే ఇక్కడ నిజామాబాద్లోనే అతను ఒక 22 మందిని ప్రత్యక్షంగా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్లో సభ్యులుగా చేర్పించాడు.